Hi dear students and parents, welcome back to my channel. జనవరిలోని intermediate పరీక్షలు, మరి తెలంగాణకు సంబంధించిన వార్షిక పరీక్షలు జన జనవరిలోనే పెట్టేటట్టు మరి వీళ్ళైతే కథనం అయితే రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్ కొంత మంచిదే. జనవరిలో మనకి JEE main twenty twenty six కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. మనకి ఇంకా నాలుగు నెలలు మాత్రమే ఉందమ్మా. ఎందుకంటే JEE మెయిన్ అయిన తర్వాత మాత్రమే intermediate పరీక్షలు పెడతారేమో నేను అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, intermediate పరీక్షలు ఈసారి ముందుగా నిర్వహించిన ఇంటర్ బోర్డు యోచిస్తుంది. సదరు ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపినట్టు అయితే పరీక్షలు ముందుగా తీసుకొస్తే విద్యార్థులు నష్టపోతారని లెక్చరర్స్ అంటున్నారు. మరి ముందుగానే పెడితే ఏంటంటే మనకు ఆల్రెడీ JEE మెయిన్ ఉంది కదా, JEE మెయిన్ జనవరి సెషన్ జనవరి సెషన్ పన్నెండో తారీఖును మరి పద పదిహేనో తారీఖున జరిగే అవకాశం ఉంది. జనవరి సెషను జనవరి సంక్రాంతి సెలవుల తర్వాత జరిగిద్దాము జనవరి సెషను. దీనికి సంబంధించిన intermediate వార్షిక పరీక్షలు ఈసారి ముందుగానే నిర్వహించాలని ఇంటర్ బోర్డు యోచిస్తుంది. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వం పంపినట్టు ఏటా ఇంటర్ ప్రథమ ద్వితీయ పరీక్షలను ఫిబ్రవరి మార్చిలో నిర్వహించనున్నారు. ఈ ప్రతిసారి ఏంటంటే ఫిబ్రవరి మార్చి అయింది. ఈసారి ఇరవై ఇరవై ఆరు జనవరి మధ్య లేదు మొద ఫిబ్రవరి మొదటి వారం నుంచి నిర్వహించాలని అధికారులు ప్రతిపాదన. దీనిపై ప్రభుత్వం నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ప్రైవేట్ ఇంటర్ కాలేజీల్లో అక్టోబరు నవంబర్ నాటికి సిలబస్ పూర్తి చేసుకున్నారు. అప్పటి నుంచి నెలల నెలల పాటు విద్యార్థులతో సిలబస్ రివిజను చేయిస్తున్నారు. తర్వాత నీటు, JEE, EAPCET పై ప్రైవేట్ కాలేజీలు దృష్టి పెడుతున్నాయి. దీంతో ఎక్కువ ర్యాంకులు ప్రైవేట్ కాలేజీలకు వస్తున్నాయి. పోటీ పరీక్షలో ప్రభుత్వ కాలేజీ విద్యార్థులకు ర్యాంకులు తగ్గుతున్న విషయాన్ని ఇటీవల విద్యాశాఖ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపాదించారు. ర్యాంకులు పెంచే మార్గాలను అన్వేషించాలని, మరి <clears throat> ర్యాంకుల ఈ నేపథ్యంలో పోటీ పరీక్షలకు తగిన సమయము ఉండాలని ఇంటర్ బోర్డు అధికారులు. ఎందుకంటే ముందు పెట్టేది ఏంటంటే పోటీ పరీక్షలకు, కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎక్కువ సమయం ఇవ్వాలని వీళ్ళ యొక్క ఉద్దేశం. గతంలో ఉన్నత చదువుల్లో ఇంటర్ మార్కులకు వెయిటేజీ ఉండేది. గతంలో ఇంటర్ ఉండేది. దాన్ని ఎత్తివేసిన తర్వాత పోటీ పరీక్షల ర్యాంకులే ప్రామాణికంగా మారాయి. ప్రభుత్వ కాలేజీల విద్యార్థులకు ఆలస్యంగా సిలబస్ పూర్తి చేయడం వల్ల JEE, నీటు ఇతర సెట్లపై దృష్టి పెట్టడానికి అవకాశాలు సమస్యగా మారింది. ఎందుకంటే ప్రభుత్వ కాలేజీల సిలబస్ మనకి లేటుగా అవటం వల్ల ఏంటంటే వాళ్ళు JEEకి నీటికి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వలేకపోతున్నారు. అసలు బోర్డు ప్రతిపాదనలు ఇవి. బోర్డు ప్రతిపాదనలు ఏ విధంగా నవంబర్ మొదటి వారంలోపు ఇంటర్ ద్వితీయ సంవత్సరం సిలబస్ పూర్తి చేయాలి. మొదటి సంవత్సరం సిలబస్ను డిసెంబరు జనవరి నాటికి పూర్తి చేయాల్సి ఉంది. ప్రధాన చాప్టర్లపై రెండు వారాలు రివిజను నిర్వహించాలి. వీలైతే మాదిరి పరీక్షలను కూడా నిర్వహించాలి. డిసెంబర్ నుంచి మనకేం చేస్తానంటే డిసెంబర్ నుంచి JEE, నీట్, ఎప్సెట్పై రోజు రెండు గంటల పాటు ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. ఈ సమయంలో వారానికి రెండు సార్లు పరీక్ష నిర్వహించాలి. మరి తర్వాత మార్కులను సంబంధిత కాలేజీ ప్రిన్సిపాల్ పరిశీలిస్తారు. ఆ మార్కులను జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఆన్లైన్లో ఫిట్ చేస్తారు. ప్రైవేట్ కాలేజీల మాదిరి ర్యాంకులు కూడా ఇస్తారు. దీని ఆధారంగా విద్యార్థి పోటీ పరీక్షలు ఏ స్థాయిలో ఉన్నాడని నిర్ధారిస్తారు. వెనకబడ్డ విద్యార్థులు ముందుకు తీసుకెళ్లేందుకు ప్రత్యేక శిక్షణ ఇస్తుంది. మరి అదేవిధంగా ఇంటర్ ఇప్పటికే ఇంటర్ బోర్డు ఫిజిక్స్ వాలా అనే సంస్థతో అవగాహన ఒప్పందం కుదురుకుంది. ఈ సంస్థ ప్రభుత్వ కాలేజీ విద్యార్థులకు పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తుంది. ఇంటర్ సిలబస్ పూర్తయిన తర్వాత ఈ శిక్షణ మరింత మెరుగ్గా అందించే ప్ర ప్రయత్నం చేయాలని బా బోర్డు భావిస్తుంది. ఆన్లైన్ పరీక్షలు కూడా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. సిలబస్ పూర్తి చేయడమే చేయడం కష్టమే అని లెక్చరర్స్ అన్నారు. పరీక్షలు ముందుగా తీసుకొస్తూ విద్యార్థులు నష్టపోతారని ఇంటర్ కాలేజీ లెక్చరర్లు అంటున్నారు. ప్రభుత్వ కాలేజీల్లో అడ్మిషన్ల ప్రక్రియ ఈసారి ఆలస్యంగా మొదలైందని చెప్తున్నారు. మారుమూల కాలేజీలు ఇప్పటికే సిలబస్ అనుకున్న అనుకున్న మేర పూర్తి కాలేదని, సిలబస్ జనవరికి సిలబస్ పూర్తవడమే కష్టంగా ఉందని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో జనవరిలోని పరీక్షల నుంచి విద్యార్థులు మరి సన్నద్ధంగా సన్నద్ధం కాలేరని మరి లెక్చరర్లు స్పష్టం చేస్తున్నారు. సిలబస్తో సంబంధం లేకుండా విద్యార్థుల పోటీ పరీక్షలకు సిద్ధం చేయాలని సూచిస్తున్నారు. ఇది స్టూడెంట్స్. మరి ఇక్కడ చూసినట్టు పోటీ పరీక్షలు ఈసారి మంచి ర్యాంకులు రావాలి మన స్టూడెంట్స్ అందరికి కూడా. ఈసారి ఇంటర్ ఫలితాలు గతం కన్నా ముందే ఇవ్వడానికి సన్నాహాలు చేస్తున్నాం. పోటీ పరీక్షలకు ఫిజిక్స్ వాలాతో ఆన్లైన్ శిక్షణ కూడా ఇప్పిస్తున్నాం. ఫేషియల్ రికగ్నైజేషన్ విధానంతో వల్ల విద్యార్థులంతా క్లాసులకు హాజరయ్యేలా చూస్తున్నాం. ఈసారి అన్ని పోటీ పరీక్షలకు ప్రభుత్వ కాలేజీ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించాలని ఆశిస్తున్నాం. కృష్ణార్జున్ ఇంటర్ బోర్డు కార్యదర్శి. ఇది ఇది స్టూడెంట్స్. మరి ఈసారి intermediate పరీక్షలు జనవరిలోనే పెట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీల వాళ్ళకి సిలబస్ అయిపోయి వాళ్ళు రివిజన్ చేసి మరి JEEలోను అదేవిధంగా నీట్లోను మంచి ప్రతిభ అయితే కనపరుస్తున్నారు. మరి అదేవిధంగా గవర్నమెంట్ కాలేజీలో చదివే స్టూడెంట్స్ కూడా ఈ విధంగా ఉండాలని మరి ప్రభుత్వం సంకల్పించింది. ఏ విధంగా ఉంటుందో చూద్దాం ఒకసారి. All the best student. ప్రతి JEE main స్టూ twenty twenty six స్టూడెంట్స్కి ఆల్ the best చెప్తున్నాను. మీరు కష్టపడి చదవండి. చాలా మందికి కూడా సీట్స్ వచ్చినాయి. ఎన్ఐటీలు ఎంత మా అద్భుతంగా వచ్చినాయి. ఆల్రెడీ మన స్టూడెంట్స్ అందరూ ఎన్ఐటీలోనే ఉన్నారు, ఎన్ఐటీలోను ఐఐటీలో ఉన్నారు. మీరు కూడా కొత్త బ్యాచ్ ఎవరైతే మన ఛానల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఐఐటీలో ఉండాలనేది మన సంకల్పం. All the best student. Thank you. Bye.